Hi friends, welcome to our channel. అందరికీ నమస్తే అండి. ఉగాది రంజాన్ ఆఫర్ సేల్లోని కొత్త శారీస్ వచ్చినాయి. Apple company sarees అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. శారీస్ కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. మనం ఈ డైలీ వేర్కి కూడా చాలా బాగుంటాయి. మన ఫెస్టివల్స్కి పెట్టుబడులు వాటికి కూడా పెట్టడానికి చాలా బాగుంటాయి. చాలా రీజనబుల్ కాస్ట్తో వచ్చినాయి అండి. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony, 25th line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ మీకు లేడీస్ ఆల్ ఐటమ్స్ are అవైలబుల్లో ఉంటాయి. Sari petticoats, linings and falls, designer blouses కూడా మ్యాచింగ్ మీకు దొరుకుతుంది. ఒకసారి విజిట్ చేసి చూడండి. శారీస్ చూపిస్తున్నాను చూడండి. ఓకే, ఈ శారీ చూడండి, ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది, purple colour and green colour, yellow colour, red colour, multi colour sari అనమాట. శారీకి మధ్యలో మళ్ళీ గోల్డ్ కలరు ప్రింట్ వచ్చింది ఇలాగా చూడండి. మధ్య మధ్యలో గోల్డ్ ఫినిషింగ్తోని వర్క్ కూడా ఇచ్చారు. ఫ్యాబ్రిక్ చూడండి, అసలు చాలా బాగుంది, స్మూత్గా ఉంది. మనం యూజ్ చేయడానికి చాలా బాగుంటుంది. చూడండి శారీ ఎంత లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. అన్ని కలర్స్ కూడా వచ్చినాయి శారీలోని. కింద పైన మాత్రం ఎల్లో కలరు ఇలా వచ్చిందనమాట. ఈ శారీ లుకింగ్ వేజ్ వచ్చేసి చాలా బాగుంది చూడండి. ఈ శారీ కట్టుకున్నట్లయితే లుకింగ్ ఇలా ఉంటుంది చూడండి. బ్లౌజ్ వచ్చేసి మల్టీ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ కూడా సేమ్ మల్టీ కలర్ అనమాట. చూడండి లుకింగ్ వేజ్ ఎంత బాగుందో. శారీ కట్టుకుంటే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి శారీస్. వేరే శారీ చూపిస్తాను చూడండి. చూడండి, ఈ శారీకి వచ్చేసి నేవీ బ్లూ కలర్ బార్డర్ వచ్చిందనమాట. చూడండి, navy blue colour, pink and light green, dark green కూడా వచ్చింది లుకింగ్ వేజ్. చూడండి ఈ శారీ లుకింగ్ వేజ్ ఎంత బాగుందో చూడండి. పైన వచ్చేసి నేవీ బ్లూ కలర్ అనమాట. ఇది శారీ మొత్తం చూడండి మల్టీ కలర్ శారీ. కలర్స్ మారుతున్నాయి అనమాట ప్రతి శారీకి బార్డర్ని బట్టి. Yellow, navy blue, pink and dark green కూడా ఇచ్చారు. ఎల్లో కలరు, కింద బార్డర్ వచ్చి నేవీ బ్లూ కలరు. చూడండి లుకింగ్ వేజ్ ఎంత బాగుందో శారీ. ఈ శారీ వచ్చేసి కట్టుకున్నట్లయితే లుకింగ్ ఇలా ఉంటుంది చూడండి. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా మల్టీ కలర్ బ్లౌజ్ ఇచ్చారు, శారీ లాగే సేమ్. చూడండి కట్టుకున్నట్లయితే లుకింగ్ ఇలా ఉంటుంది చూడండి. ఇవి వచ్చేసి Apple company sarees అండి, చాలా బాగుంటాయి.
చూడండి, Apple company sarees అన్నమాట. ఈ శారీ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి కింద బార్డర్ డార్క్ పింక్ కలర్ ఇచ్చారు. And dark green, yellow, purple, red కాంబినేషన్తో వచ్చింది ఈ శారీ. చూడండి, పైన బార్డర్ కూడా సేమ్ పింక్ కలర్ అనమాట. చూడండి, multi colour sarees అనమాట ఇవి. ఇవి మనం పెట్టుబడులకు పెట్టినా కూడా చాలా బాగుంటాయి. మనం డైలీ వేర్ కూడా యూస్ చేసుకోవచ్చు. చూడండి, లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. ఈ శారీ కట్టుకున్నట్లయితే ఇలా ఉంటుంది చూడండి. బ్లౌజ్ కూడా ఇలాగే ఇచ్చారు. చూడండి ఎలా ఉన్నాయో, చాలా సాఫ్ట్గా ఉన్నాయి శారీస్. కట్టుకుంటే అల్టిమేట్గా ఉంటాయండి. ఈ శారీ చూడండి, కింద వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ ఇచ్చారు. చూడండి, శారీ మొత్తం dark green, red, emerald green ఫినిషింగ్తో వచ్చింది. దీనికి చూడండి గోల్డ్ ప్రింట్ సారలు ఇచ్చారు ఇలాగా. ఈ మధ్య మధ్యలో గోల్డ్ వచ్చేసి బుట్టా ఇచ్చారు శారీ మొత్తం. చూడండి, పైన బార్డర్ కూడా ఎమరాల్డ్ గ్రీన్ ఇచ్చారు. ఈ శారీ లుకింగ్ వైజ్ చూడండి ఎంత బాగుందో. ఇది చూడండి, ఈ శారీ కట్టుకున్నట్లయితే ఇలా ఉంటుంది. మల్టీ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి సేమ్. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఓకే, ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. Pink and yellow, green, emerald green ఫినిషింగ్తో వచ్చింది ఇలాగా శారీ మొత్తం. చూడండి, గ్రీన్ బార్డర్ అన్నమాట. పైన కూడా మధ్య మధ్యలో గోల్డ్ కలరు ఇలాగా ప్రింటింగ్ వచ్చినాయి. ఇవి మెరుస్తున్నాయి కూడా. ఈవినింగ్ అప్పుడు ఇవి ఫంక్షన్ కాబట్టి కట్టుకున్నట్లయితే మెరుస్తూ ఉంటాయి శారీస్. చూడండి, ఈ శారీ లుకింగ్ వైజ్ ఇలా ఉంది. చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి శారీస్. అసలు వెయిట్ కూడా లేవన్నమాట. మనం యూస్ చేసుకోవడానికి బాగుంటాయి, పెట్టుబడులకు కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, క్వాలిటీ అయితే వెయిట్ కూడా లేవు శారీస్. చూడండి ఎంత బాగున్నాయి శారీస్. బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు మల్టీ కలర్తోని. ఈ శారీ లుకింగ్ వైజ్ కట్టుకున్నట్లయితే ఇలా ఉంటుంది చూడండి.
చూడండి, ఇప్పుడు నేను చూపించిన శారీస్ మొత్తం కూడా కట్టుకున్నట్లయితే లుకింగ్ ఇలా ఉంటున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. చూసారు కదా శారీస్ ఎంత బాగున్నాయో. Apple company sarees అండి ఇవి. క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉంది. వెయిట్లెస్ శారీస్ అనమాట. మీకు ఈ ఫెస్టివల్ ఆఫర్ సేల్లోనే ఈ శారీస్ only 500 రూపీస్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇంత తక్కువ కాస్ట్కి ఈ శారీస్ రానే రావండి. ఫెస్టివల్ ఆఫర్ సేల్ కాబట్టి వస్తున్నాయి. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. ఈ కలెక్షన్స్ ఎలాగున్నాయో నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.